హాయ్ అండి, welcome back to Khushi the princess channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. ఇక్కడైతే అక్క వాళ్ళ ఇంటి పక్కన గుట్టలు ఉన్నాయని చెప్పేసి అన్నాం కదా, సో అక్కడికైతే వెళ్ళిపోయినాం అనమాట. అత్తమ్మ ఎప్పటి నుంచో అనుకుంటుంది, మీ చిన్నక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాలిరా ఒకసారైనా అని అనుకుంది. అది సిచ్యువేషన్ రానే వచ్చిందనమాట. అక్క వాళ్ళు దేవునికి వేసుకున్న చేసుకుంటున్నారంటే సరే అని చెప్పేసి మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం అయితే వెళ్ళిపోయినాము. మామయ్య అయితే రాలేదనమాట. మా మామయ్యకి ఏదో వర్క్ ఉందని చెప్పేసి రాలేరు. మేమైతే వెళ్ళిపోయినాము. వెళ్ళడం అయితే వెళ్ళిపోయినాము, కానీ అక్కడికి వెళ్తున్న కొద్దీ మా అత్తమ్మ ఇంకెంత దూరం, చాలా దూరమా అనుకుంటూ వచ్చేసారు. అంటే ఎప్పుడు రాలేదు కదా, ఫస్ట్ టైం వచ్చారు కాబట్టి. నేను ఆల్రెడీ మ్యారేజ్కి ముందు వెళ్ళినా వచ్చిన, కానీ అత్తమ్మ వాళ్ళతోటి ఫస్ట్ టైం కదా. సో వస్తూ వస్తూ ముచ్చట్లు పెట్టుకుంటూ వచ్చినాము. తర్వాత చూపించినాం అనమాట. అత్తమ్మ రానే వచ్చింది విలేజ్, ఇదే అక్క వాళ్ళ విలేజ్ అంటే. అరే భలే ఉంది కదా అంటే, మేము వెళ్తూ ఉంటే మాకు ఎదురుగా ఎర్రమట్టి తీసుకొని ఒక ఎడ్ల బండి అయితే వచ్చిందనమాట. సో అక్కడ ఎర్రమట్టి బాగా ఫేమస్. అక్కడ ఎర్రమట్టిని ఎడ్ల బండిలో తీసుకెళ్ళి వేరే ఊర్లలో వెళ్ళి అమ్ముకొని వస్తారనమాట. ఆ ఎర్రమట్టి ఎట్లుంటుంది అంటే అచ్చం జాజ్ కలర్, అంటే జాజ్ లాగా ఉంటుంది అనమాట. అది చూసి మనం కూడా తీసుకుపోదామే అని అనుకుంటాను కానీ మాకు ఆ టైం దొరకలేదనమాట. ఎందుకంటే అది ఇంకో వేరే ప్లేస్ కట, కొంచెం దూరం వెళ్ళి తీసుకుని రావాలి అని అన్నారు. మేమైతే వెళ్ళలేకపోయినాము. సరే అని చెప్పేసి ఇంటి పక్కన ఉన్న అయితే ఇంకొంచెం టూ టు ఫోర్ కిలోమీటర్స్ ఏమో ఉండొచ్చు. సో అక్కడ వరకు అయితే నడుచుకుంటూ వచ్చినాము. ఇంటి దగ్గర నుంచి అందరం నడుచుకుంటూ వచ్చేసి గుట్టల మధ్యలో ఇక్కడ చిన్న చెరువులాగా అయితే అయిపోయిందనమాట. సో గుట్టల పైనుంచి ఆ పైనుంచి వచ్చే వర్షం పడేటప్పుడు వచ్చిన నీళ్ళన్నీ అక్కడ జామ్ అయిపోతాయంట. అది చిన్నపాటి చెరువులాగా అయిపోయింది. ఆ వ్యూ చూస్తూ ఉంటేనే చాలా బాగా అనిపించింది అనమాట. సో మేము అందరం ఫోటో సెషన్ కూడా అక్కడే పెట్టేసుకున్నాము. సో సూర్యుడు అస్ అస్తమించేటప్పుడు కూడా ఆ ఫొటోస్ చాలా బాగా వచ్చేసినాయి. మేమందరం దిగుతా ఉంటే మా అత్తమ్మ వీడియో కూడా తీసుకో, చాలా బాగుంది కదా వ్యూ అని చెప్పేసి అంటా ఉందన్నమాట. అండ్ ఆ ఎర్రమట్టి ఉన్న సైడ్ కూడా వెళ్దామని చెప్పేసి అనింది, కానీ టైం లేక అటు సైడ్ అయితే వెళ్ళలేకపోయినాము. వ్యూ చూస్తున్నారు కదా, మీకు బ్యాక్ సైడ్ కూడా ఎంత మంచిగా పీస్ఫుల్ ఉందో. కానీ ఏంటంటే మాకు అస్సలు టైం సరిపోలేదు. మేము ఈవినింగ్ టైం అట్లా వెళ్ళినాం అనమాట. అప్పటికి ఇక ఖుషి అండ్ అక్క వాళ్ళ ఆడబిడ్డ వచ్చింది, తన బాబుని తీసుకొని తను కూడా ఇంటికి వెళ్దాము అంటే సరే అని చెప్పేసి అయితే ఇంటికి వచ్చేసినాము. ఆ నెక్స్ట్ డేనే అక్క వాళ్ళ ఇంట్లో దేవునికి అయితే చేసేసుకున్నారనమాట. దేవునికి చేసుకున్న మరి నెక్స్ట్ డే మార్నింగే ఎర్లీ మార్నింగ్ లేచేసి వెళ్ళిపోతున్నాము. జగిత్యాలకి అయితే రిటర్న్ అయిపోయినాం అనమాట. చిన్నక్క అండ్ అమ్మ వాళ్ళు కూడా మాతో పాటే వచ్చేసినారు. అమ్మ అండ్ అక్క వాళ్ళనైతే అమ్మ వాళ్ళ ఇంటికాడ డ్రాప్ చేసేసి మేమైతే మా ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇదిగోండి ఇక్కడైతే ఇంటికి కూడా రీచ్ అయిపోయినాం అనమాట.
ఇదిగోండి ఫైనల్లీ అయితే ఇంటికైతే వచ్చేసినాం అనమాట. ఇక్కడ దా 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 వర్షం పడుతుంది, నడు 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 తొందర నడు.
అంతే. పద పద పద.
ఎటు పోతున్నావు? ఏ నోట్లో ఏమో పెట్టుకున్నది ఏంటిది?
ఎటు పోతున్నావు అంటే తాత పోతుందట మామయ్య.
ఏయ్, ఎటు వచ్చినావు నువ్వు? ఇక్కడికి వెళ్ళు నువ్వు, ఇక్కడికి వెళ్ళు, పో బయటికి వెళ్ళు. ఇక్కడికి ఎందుకు వచ్చినావు? ఎవరి దగ్గరికి వచ్చినావు నువ్వు? ఎవరి దగ్గరికి వచ్చినావు నువ్వు? ఇట్రా నువ్వు, ఇట్రా. ఎవరి దగ్గరికి వచ్చినావు నువ్వు? ఎవరి దగ్గరికి వచ్చినావు? ఉం? ఎందుకు వచ్చినావు? ఉం? ఎందుకు వచ్చినావు ఇక్కడికి? నువ్వు ఎక్కడికి పోయినావు?
పని నేను ఒకటే.